Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు మాట్లాడుతూ రైతు భరోసాను 5 ఎకరాలకే నిలిపివేద్దామని అనుకున్నామని, కానీ ఇక్కడ రైతులకు మరింత మేలు చేసే విధంగా మరొక 4,000 కోట్ల రూపాయలను ఈ యొక్క రైతు భరోసాకు కేటాయించి 6 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు rythu bharosa సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మరొక ప్రకటన అయితే చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa కోసం కొన్ని లక్షల మంది రైతులైతే ఎదురు చూశారు. దాదాపు 70 లక్షల మంది రైతులు ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇందులో చాలామంది రైతన్నలకి ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఎటువంటి కటాఫ్ లేకుండా తప్పకుండా అన్ని ఎకరాలకు కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పి మనకు చెప్పింది. కానీ ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత, అలాగే అనేక కారణాలు, సాంకేతిక కారణాల వల్ల rythu bharosa సాయాన్ని పూర్తి స్థాయిలో జమ చేయలేకపోతుంది. మరి ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి కేవలం పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని చెప్పి గతంలో చెప్పింది. మళ్ళీ కూడా తరువాత పంటలు సాగు చేయడం కాదు, ఎవరైతే వ్యవసాయ భూమి కలిగి ఉంటారో, అంటే నాలాలు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన గుట్టలు ఇవన్నీ ఉంటాయో వాటికి మాత్రం రైతు భరోసాని ఇవ్వం, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, తప్పకుండా rythu bharosa ఎన్ని ఎకరాలకున్నా కూడా ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి బాగోలేదు రాష్ట్ర ప్రభుత్వంది, మరి పైసలు లేవు. ఇప్పటికే మనకు 3 ఎకరాలకు ఇచ్చి ఆగినటువంటి ఈ rythu bharosa సాయం తాజాగా మనకు మళ్ళీ కూడా ప్రారంభమయ్యి 5 ఎకరాల వరకు కూడా rythu bharosa సాయాన్ని ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు rythu bharosa పైసలు అయితే జమ అవుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది చాలా ఇంపార్టెంట్ రైతులకు ఈ rythu bharosa పథకం అనేది. మరి ఎంతోమంది రైతులు ఎన్నో రకాలుగా ఈ rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. రైతులకు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం 1 ఎకరం భూమి కలిగిన వారికి 12,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం 1 ఎకరం భూమి కలిగిన వారికి 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. మొత్తం 18,000 రూపాయలను రైతులకైతే ఇక్కడ అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ rythu bharosa అనేది. మరి ఎన్నో కొన్ని లక్షల మంది రైతులు ఇక్కడ దాదాపు 70 లక్షల మంది రైతులు ఈ rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతు భరోసాను మళ్ళీ కూడా పునఃప్రారంభించడం జరిగింది. అంటే 3 ఎకరాలకు 18,000 రూపాయల నుంచి ఆపివేసినటువంటి రైతు భరోసాను తిరిగి మళ్ళీ కూడా ప్రారంభించారు. అంటే rythu bharosa కోసం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో 18,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మరి 18,000 కోట్ల రూపాయల్లో ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ కూడా ముందు మనకు 2,000 కోట్ల రూపాయలు జమ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఇప్పుడు 56 లక్షల మంది రైతులకు మనకు 4,600 కోట్ల రూపాయలను జమ చేసినట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 4,600 కోట్ల రూపాయలు ఈ విధంగా మనకు rythu bharosa సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు cm revanth reddy గారు రైతు భరోసాను అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి తాజాగా మనకు బడ్జెట్లో 18,000 కోట్లను కేటాయించడంతో పెండింగ్ రైతులకైతే డబ్బులు పడుతూ వచ్చాయి. అంటే 3 ఎకరాల పైన 4 ఎకరాల లోపు వారికి, మళ్ళీ 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే పడుతూ వచ్చాయి. మరి 31 లోపు 90% మంది రైతులకు పూర్తి చేస్తామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినా కూడా మనకు అనేక కారణాల వల్ల ఈ 31 లోపు అంటే మార్చి 31 లోపు పూర్తి చేయలేకపోయారు. మరి మిగిలినటువంటి వారికి గత 2 రోజుల నుంచి కూడా rythu bharosa సాయం అయితే అందుతూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ rythu bharosa సాయాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క rythu bharosa ద్వారా మిగిలినటువంటి రైతులకు కూడా అంటే 5 ఎకరాల వరకు ఇచ్చి ఆపివేద్దామని అనుకునింది తెలంగాణ ప్రభుత్వం, కానీ నిధుల కొరత వల్ల. కానీ ఇక్కడ మనకు ఇప్పటికే 4,600 కోట్ల రూపాయలను కేటాయించామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి 4,600 కోట్ల రూపాయల్లో భాగంగా మిగిలినటువంటి వారికి మరొక 4,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. ఇప్పుడు 5 ఎకరాల వరకు ఇచ్చారు. మరి 5 ఎకరాల పైన పైసలు వేయడానికి మరొక 4,600 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా వేసి తెలంగాణ ప్రభుత్వం ఈ మిగిలినటువంటి 5 ఎకరాల వారికి కూడా మనకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి మిగిలినటువంటి 5 ఎకరాల వారికి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఇక ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa సాయాన్ని అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా 5 ఎకరాలకు పూర్తి చేసాం, 90% రైతులకు పూర్తి అయిపోయింది. మిగిలినటువంటి 10% మంది రైతులకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 5 ఎకరాల వరకు ఇవ్వడమే కాదు, మనకు మిగిలినటువంటి 5 ఎకరాలకు కూడా దాదాపు 4,000 కోట్ల రూపాయలను కేటాయించి వారికి కూడా మేలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఈ rythu bharosa సాయం ద్వారా రైతులకు మేలు చేస్తూ కూడా ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ rythu bharosa సాయం ఎప్పుడు వస్తుందా ఏంటా అని చెప్పేసి. మరి ఇప్పటి వరకు 5 ఎకరాలకు పూర్తి చేస్తామని ప్రభుత్వం చెబుతూ ఉన్నా కూడా క్షేత్రస్థాయిలో ఇంకా రైతులకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ కాలేదని చెప్పి మనకు చెప్తూ ఉన్నారన్నమాట రైతన్నలు. మరి ఈ విధంగా మనకు rythu bharosa సాయాన్ని పూర్తిగా జమ చేసేందుకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మరి రైతుల గుర్తింపు ప్రక్రియను కూడా చేపడతామని చెప్పి, అంటే ఎవరైతే మిస్ అయి ఉంటారో ఆ రైతులను ప్రత్యేకంగా గుర్తించి వారికి మళ్ళీ కూడా సాయాన్ని పంపిణీ చేస్తామని చెప్పారు. మరి అలాగే మనకు ఈ యొక్క సాయం రావాలంటే ఖచ్చితంగా మనము ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ముఖ్యంగా కేంద్రం అందించే పిఎం కిసాన్ కానీ రాష్ట్రం అందించే rythu bharosa రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీ సేవా కేంద్రాల ద్వారా మీరు ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. మరి ఈకేవైసీని మీరు ఈ విధంగా పూర్తి చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా rythu bharosa సాయంతో పాటు పిఎం కిసాన్ సాయం కూడా చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటివరకు పిఎం కిసాన్ సాయాన్ని దాదాపు 19 విడతల సాయం రైతులకు మన రాష్ట్ర వ్యాప్తంగా అందజేయడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే rythu bharosa ద్వారా 1 ఎకరం భూమి కలిగిన రైతులకు 2 సీజన్లలో 12,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలను వస్తుంది. మొత్తానికి 1 ఎకరం భూమి కలిగిన రైతుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా 18,000 రూపాయల సాయం అయితే అందడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇది ఉడతా బకెట్గా ప్రభుత్వాలు వేసేటువంటి సాయంతోనే పంటలు వేస్తారని కాదు, మరి ప్రభుత్వం ఇచ్చే సాయాన్ని మనం తప్పకుండా తీసుకోవాలి. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా మేము అందిస్తూ ఉంటాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క rythu bharosa సాయం కోసం కూడా ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరగడంతో రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వారికి మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కూడా 5 ఎకరాలకు పూర్తి చేశామని చెప్తుంది. మరి మిగిలినటువంటి 5 ఎకరాల పైనుంచి 10 ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సాయాన్ని అందిస్తామని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి రెడీగా ఉండండి రైతులంతా కూడా. నిన్నటి రోజు నుంచి కూడా 6 ఎకరాల రైతులకు డబ్బులు పడుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా డబ్బులు వేస్తాం 10 ఎకరాల వరకు కూడా అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఇబ్బంది లేదు, రైతులకు మరొక 4,000 కోట్ల రూపాయలను అదనంగా కేటాయించి రైతులకు యొక్క పీఎం కిసాన్ మరియు అంటే rythu bharosa సాయం అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ సాయం ద్వారా మీరు ప్రతి రైతు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీకు 10 ఎకరాలకు 60,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని తీసుకోవడానికి. మరి rythu bharosa సాయం అయితే ప్రతి రైతుకు కూడా జమ అవుతుంది. మరి మనం చెప్పుకున్నట్లుగా పీఎం కిసాన్ కూడా 19 విడతలను పూర్తయిపోయింది. మరి 19వ విడత పూర్తయిపోవడమే కాకుండా 20 విడత సాయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మే నెల లేదా జూన్ నెలలో, అంటే వచ్చే నెల లేదా మళ్ళీ వచ్చే జూన్ నెలలో అయితే ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే, అప్లై చేసుకోకుండా ఎవరైనా రైతులు ఉంటే తప్పకుండా ఈ పీఎం కిసాన్ పథకానికి మీరు నిరంతరంగా అప్లై చేసుకోవచ్చు. అలాగే rythu bharosa పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అప్లై చేసుకోకుండానే మనకు రైతుల గుర్తింపు ఆధారంగా ఇక్కడ rythu bharosa సాయం అయితే అందుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా రైతు భరోసాకు ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ మనకు పీఎం కిసాన్కు మటుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి పీఎం కిసాన్కు మీరు 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ సేవా కేంద్రం ద్వారా మీరు పీఎం కిసాన్కు రిజిస్టర్ అవ్వచ్చు. మరి పీఎం కిసాన్ 2 ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. అలాగే ఒకే కుటుంబంలో ఒకరికి మాత్రమే వస్తుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా భూమి ఉన్నా కూడా కేవలం భర్తకు లేదా భార్యకు మాత్రమే ఈ పీఎం కిసాన్ అయితే అందుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం లేట్ చేసినా కూడా పైసలు వేసేది, కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గా మీకు పైసలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పిఎం కిసాన్కి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారుంటే అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ సాయం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అందించడం జరుగుతుంది. మరి rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వారికి మరొక 4000 కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు సిద్ధంగా ఉండండి, బ్యాంకు ఖాతాలు తనిఖీ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి rythu bharosa 5 ఎకరాల వరకు కూడా మీకు జమ కాకుండా ఉంటే మీరు మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఎందుకు ఈ యొక్క rythu bharosa సాయం మాకు పడలేదు అనేసి మీరు కనుక్కొని దాని ప్రకారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా రావడం అయితే జరుగుతుంది. మన స్వయంగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా చెక్ చేసుకుని ఈ rythu bharosa సాయం ఎందుకు అందలేదో తెలుసుకుని దాని ప్రకారం కూడా మీరు యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోవచ్చు. మరి rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు మరింత మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ముందుకైతే వెళ్తూ ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసి ఇక ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.